హలో, హ్యాపీ సండే అండి. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి chicken curry. మీరేం తిన్నారో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే చికెన్ని ఒకసారి క్లీన్గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసి పక్కకు పెట్టేసుకుంటానండి. అలాగే మనకి ఇందులోకి కావాల్సిన పుదీనా, కొత్తిమీర, టొమాటోస్ ఇవి కూడా ఒకసారి వాష్ చేసుకొని వీటిని అన్నిటిని ఇప్పుడు మనం నీట్గా అయితే కట్ చేసుకుందాము. అయితే మనం రెగ్యులర్గా chicken అయితే తింటూ ఉంటాము. మనం ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం curry స్టైల్ కానీ లేదంటే ఇంగ్రీడియంట్స్ కొంచెం చేంజ్ చేస్తూ వండామంటే మనకి బోర్ కొట్టకుండా ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. సో ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా చూపిస్తున్నాను ఈ chicken curry అయితే. ఎవరైనా బ్యాచిలర్స్ కానీ లేదంటే వంట రాని పిల్లలు, స్టడీ కోసం రూమ్లో ఉండే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగండి. సో నేనైతే ఇక్కడ ఒక కొంచెం పెద్ద సైజ్ బౌల్ తీసుకున్నాను. దీంట్లోకి మనం ఇందాక ఏదైతే కట్ క్లీన్ చేసి పెట్టుకున్నామో ఈ chicken అంతా యాడ్ చేసుకోవాలండి, వాటర్ ఎక్కడ రాకుండా. సో ఇప్పుడు దీంట్లోకి మనమైతే అన్ని ఇంగ్రీడియంట్స్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి, మళ్ళీ మనం తర్వాత వేయాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ నేను చికెన్కి సరిపడా పసుపు, ఉప్పు, గరం మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు కారం అండి. ఇక్కడ మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందే మిక్స్ చేసి పెడతాం కాబట్టి కారం అనేది అన్నీ ఒకేసారి పీల్చుకోవడం వల్ల కొంచెం చప్పగా ఉంటుంది curry. మీరు రెగ్యులర్ తినేదానికంటే కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే సరిపోయినట్టు ఉంటుంది. సో ఇవన్నీ మనం ప్రాపర్గా ఒకసారి అయితే మంచిగా ముక్కకు పట్టేలాగైతే మిక్స్ చేసుకోవాలండి. ఒక వన్ మినిట్ వరకు మనం ఇలా కలుపుకోవాలి, ముక్కలంతా బాగా కోట్ అయ్యేంత వరకు. అప్పుడే మనకు ముక్క అనేది చప్పగా కాకుండా ఈ ఉప్పు కారాలు ముందు నుంచే పీల్చుకొని ఉంటాయి కాబట్టి తినేటప్పుడు టేస్టీగా ఉంటాయండి. సో ఇప్పుడు దీంట్లోకి ఇలా కలిపెట్టుకున్న చికెన్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అండి, మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్, పుదీనా, కొత్తిమీర ఇవి కూడా ఇప్పుడే వేసుకుంటాము. ఇందులోకి కొంచెం గ్రేవీ ఫామ్ అవ్వడం కోసం ఒక పెద్ద స్పూన్ అంతా పెరుగు అయితే తీసుకున్నానండి. ఫైనల్గా ఇందులోకి కసూరి మేతి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. సో ఇప్పుడు ఇది మొత్తం మళ్ళీ చక్కగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి.
ఈ ముక్కలకు సరిపడా కొంచెం ఆయిల్, మనం ఇందులో కర్రీకి ఎంత అయితే ఆయిల్ సరిపోతుందో దాంట్లో హాఫ్ ఆయిల్ అయితే ఇలా మనం మ్యారినేషన్ అప్పుడు, మిగతాది కర్రీ వండేటప్పుడు ప్యాన్లో యాడ్ చేసుకొని వండుకుంటే సరిపోతుందండి. సో అంతే, ఇదైతే ఇక్కడ చక్కగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా. ఇది కాసేపు మ్యారినేట్ అయ్యేలోపు మనమైతే మూత పెట్టి పక్కకు పెట్టేసుకుందాము. సో సింపుల్గా అయిపోతుందండి ఈ curry, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇదేం మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు, అలానే ఎక్కువసేపు మ్యారినేషన్ కూడా అవసరం లేదు. సో ఆయిల్ తీసుకొని నేనైతే హోల్ గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో ఆ చికెన్ అంతా యాడ్ చేసుకోవడమే, అంతే అండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ వరకు చికెన్ బాయిల్ స్టార్ట్ అయ్యేంత వరకు మనం మంట అయితే ఫ్లేమ్ అనేది కొంచెం హైలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒకసారి అంతా మిగతా ఆయిల్లో కూడా curry అంతా మిక్స్ అయ్యేలాగా ప్రాపర్గా కలిపెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేయాలండి. ఇందులో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి curry ఎక్కడ మాడదు. ఆనియన్స్, టొమాటో, చికెన్ మూడిట్లో నుంచి నీళ్ళు వస్తాయి. అవి మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడకబెట్టుకోవాలండి మనమైతే చికెన్ మనం ఇక్కడ. సో మళ్ళీ నేను మూత పెట్టి ఇంకొక త్రీ మినిట్స్ అయితే కుక్ చేసి చూపిస్తున్నాను మీకు. సో ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. curry కూడా మంచిగా ఉడుకుతుందండి. ముక్కలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, అసలు చప్పగానే ఉండవు. ఎందుకంటే స్టార్టింగ్ నుంచే ఉప్పు కారం పీల్చుకొని ఉడకడం వల్ల. సో ఒకసారి అంతా మనం ప్రాపర్గా మిక్స్ చేసుకుందాము. గ్రేవీ చూడండి, మనం ఎక్కడ వాటర్ యాడ్ చేయకపోయినా ఈ కర్రీకి చాలా గ్రేవీ అనేది వస్తుంది. ఇదంతా తగ్గిపోయేంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి మనం చికెన్ని, అంతే. నేనైతే ఇక్కడ ఏం వాటర్ యాడ్ చేయలేదు. మీరు గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నచ్చితే ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.